Hi అండి, అందరికీ నమస్తే. మీకు ఇప్పుడు ఒక ప్లాంటేషన్ ప్రాజెక్ట్ చూపించబోతున్నానండి. ఇది అనకాపల్లి జిల్లాలోకి వస్తుంది. ఇందులో రెడ్ శాండిల్ ప్లాంటేషను అలాగే మహాగని ప్లాంటేషన్ చేసి ఇవ్వడం జరుగుతుందండి. మినిమం 100 స్క్వేర్ యార్డ్స్, 100 గజాల నుంచి కూడా స్టార్టింగ్ ఉన్నాయి. ఇది టోటల్ 8 ఎకర్స్ లేఅవుట్ అండి. మొత్తం అంతా కూడా 30 ఫీట్ రోడ్సే, మెయిన్ రోడ్డు సబ్ రోడ్స్ కూడా అన్ని 30 ఫీట్ రోడ్సే ఉన్నాయి. ఇది అడ్రస్ వచ్చేసరికి అనకాపల్లి నుంచి 20 కిలోమీటర్స్ వచ్చినట్లయితే తట్టబంద అండి, రావికమతం వెళ్ళే రోడ్లో వస్తుంది. కుంచాం, కుండ్రంగి, రాజాం, తైపురం మీదుగా వస్తే తట్టబంద వస్తుందండి. ఇది తట్టబంద విలేజ్ ఆనుకునే ఉంటుంది. ఆల్రెడీ 2 ఇయర్స్ అయింది ప్లాంటేషన్ చేసి. మీకు మహాగని మరియు రెడ్ శాండ్లు ఇలా ప్రతి బిట్టికి ఆపోజిట్లో రోడ్డు మీద ఇలా మ్యాంగో ట్రీ, అలాగే కోకోనట్ ప్లాంటేషన్, అలాగే మునగ చెట్లు కూడా ఇవ్వడం జరిగింది. ఎగ్జాక్ట్గా మనకి అనకాపల్లి నుంచి 20 కిలోమీటర్స్ వస్తుంది. ప్రజెంట్ అయితే ఇందులో చాలా ప్లాట్స్ 80% వరకు సేల్ అయిపోయాయి. 20% ప్లాట్స్ మాత్రం రిమైనింగ్ ఉన్నాయి. ఇది క్లబ్ హౌస్ అండి. ఇది main road, main R&B road ఆనుకునే ఉంటుంది వెంచరు. టోటల్ సైట్ మొత్తానికి ఫెన్సింగ్, ఎంట్రన్స్లో గేటు, ఆర్చ్ కూడా ఉంది, ఎలక్ట్రిసిటీ కూడా ఉందండి, స్వీట్ వాటరే. ఇక ఇది గజం రేట్ వచ్చేసరికి 3,500 అండి, నెగోషియబుల్ ఉంటుంది. ఈ సైట్ విజిట్ కొరకు అలాగే మరిన్ని వివరాలకు 9700919855 కాల్ చేయండి. Thank you for watching. ఇది క్లబ్ హౌస్ అండి. ఇలా వాటర్ బోర్లు మొత్తం 4 వాటర్ బోర్స్ కూడా ఉన్నాయి. ఇలా ప్రతి ప్లాట్కి స్టోనింగ్ కూడా ఉంది. ఇది సెంటర్ రోడ్డు. ఇది ఇంకా స్ట్రైట్ అక్కడ గేట్ కనిపిస్తుంది కదండి, ఆ గేట్ దగ్గరే మెయిన్ రోడ్డు, ఎలక్ట్రిసిటీ కూడా ఉంది. Thank you for watching.